మాజీ మంత్రి harish rao జన్మదినం సందర్భంగా తెలంగాణ భవన్ దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని brs నేతలు మండిపడ్డారు. తెలంగాణ భవన్ లోపల బయట ఫ్లెక్సీలను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే తాము తొలగించామని సిబ్బంది చెబుతున్నారు. హరీష్ రావుపై కక్షతోనే సీఎం ఫ్లెక్సీలను తొలగించేలా చర్యలు తీసుకున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై brs నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ స్పందించారు. ఇలాంటి నీచమైన దిగజారుడు రాజకీయాలను గతంలో ఎన్నడూ చూడలేదని మండిపడ్డారు. ప్రభుత్వ అలసత్వాన్ని, రేవంత్ రెడ్డి నిర్లక్ష్యాన్ని అనునిత్యం నిలదీసే నాయకుడు harish rao అని అన్నారు. అందుకే హరీష్ పుట్టినరోజున ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. మాజీ మంత్రి harish rao జన్మదిన సందర్భంగా తెలంగాణ భవన్ దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని brs నేతలు మండిపడ్డారు. తెలంగాణ భవన్ లోపల బయట ఫ్లెక్సీలను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే తాము తొలగించామని సిబ్బంది చెప్తున్నారు. మరి దీని మీద తాజా అప్డేట్స్ మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి, harish rao జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను ఆ జీహెచ్ఎంసీ అధికారులు తొలగించడం, ఇది కేవలం పై అధికారులు చెప్పినందుకు మేము తొలగించామని వాళ్ళు చెప్పడం ఏంది? ఇది ఎలా నడుస్తుంది? వాస్తవంగా harish rao జన్మదిన సందర్భంగా ఫ్లెక్సీలను ఈ విధంగా తొలగించడం వెనక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా, లేకపోతే జీహెచ్ఎంసీ తీసుకున్న నిర్ణయమా? ఏమంటారు? తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఇది మాజీ మంత్రి brs కీలక నేత harish rao ఆ జన్మదినం సందర్భంగా brs సంబంధించినటువంటి నేతలు, ఆయన అభిమానులు తెలంగాణ భవన్ తో పాటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే నిన్న రాత్రి నుంచి జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ఆ ఫ్లెక్సీలను తొలగించడం, అక్కడ ఉన్నటువంటి ఏదైతే తెలంగాణ భవన్ తో పాటు ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి ఆ ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో ఫ్లెక్సీలు, కటౌట్లు, హోల్డింగ్స్ పై ఉన్నటువంటి హరీష్ రావుకు సంబంధించినటువంటి అన్నింటినీ తొలగించడంతో ఇటు brs నేతలంతా భగ్గుమంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు ధోరణిలో భాగంగానే ఇటు harish rao ఫ్లెక్సీలను తొలగించారు. జన్మదిన వేడుకలకు సంబంధించి సంబరాలు జరుపుకుంటూ ఉంటే ఇట్లాంటి చర్యలు కరెక్ట్ కాదు, ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపుతోనే తొలగించడం అంటూ కూడా ఇటు brs సంబంధించినటువంటి నేతలు మండిపడ్డారు. దాంతోపాటు జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బందిపై కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది పై అధికారుల యొక్క సూచనలతోనే మేము ఇలా తొలగించాం మాకు అంటూ కూడా ఇటు సమాధానం చెప్పారు. కానీ brs సంబంధించిన నేతలు కూడా ఇది కాంగ్రెస్ సర్కార్ పనే, కాంగ్రెస్ కక్ష సాధింపు ధోరణితోనే ఇట్లా వ్యవహరిస్తుంది, ఇటు ఫ్లెక్సీలను తొలగించడం అనేది ఇదొక సిగ్గుమాలిన చర్య అంటూ కూడా ఇటు తీవ్రంగానే ఇటు సోషల్ మీడియా వేదికగా కూడా రేవంత్ రెడ్డిపై ఇటు brs సంబంధించినటువంటి నేతలు మండిపడుతున్న పరిస్థితి కూడా ఉంది రహీం.
అన్నా, ఆడియో ఆన్ చేస్తే Mega9TV Telangana అని చెప్పండి. మనోడిది ఆడియో సరిగా రావట్లా,
దాంతో పాటు ఏదైతే నిన్న harish rao ఇటు రేవంత్ రెడ్డికి ఒక సవాల్ విసిరారో, ఏదైతే తాను చెప్పినటువంటి హామీలు నెరవేర్చినట్టయితే ఏదైతే మహిళలకు 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ, వడ్డీ లేని రుణం నిజంగానే అందించినట్టయితే అది దాన్ని నిరూపిస్తే నేను రాజీనామా చేస్తానంటూ కూడా సవాల్ విసిరిన నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ పార్టీకి brs పార్టీకి సంబంధించినటువంటి నేతల మధ్య తీవ్రమైనటువంటి ఏదైతే వారు నడుస్తుంది సోషల్ మీడియాలో, దాన్ని ఆ వారు కొనసాగింపుగానే ఈరోజు ఏదైతే harish rao జన్మదిన సంబంధించినటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారో వాటిని కూడా తొలగించినటువంటి పరిస్థితి.
ఫోన్లో ఆడియో సరిగా రావట్లేదు, బ్లర్ బ్లర్ వస్తుంది. అందుకని నీకు ఇయ్యరు చేయాలని చెప్పేసి క్లోజ్ చేశాను. అవుట్పుట్
Thank you Jagan, thank you for update.